ఉన్న వాళ్ళు ఏ విధంగానైనా తీసుకుంటారు.
అవును,
సో లేని వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు?
అసలు లేనే లేదు కదా, బంగారం కొనడమే లేదు.
అదే కదా, కొనడమే లేదు.
బంగారం కొనడం అనేటువంటిదే ప్రస్తావన అనేటువంటిది లేదు అందులో.
ఉమ్.
కనుక బంగారం గురించి మనము ఈ చర్చించుకునేటువంటి అంశాల్లో మన మీడియా ద్వారా పబ్లిక్ తెలవాల్సినటువంటి, ప్రజలకు తె తెలవాల్సినటువంటి విషయం ఏమిటి అని అంటే, అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే లేనటువంటి చాలా ఇబ్బందులు వారికి జీవితంలో కలుగుతాయి.
ఉమ్. ఓకే.
కనుక సుఖశాంతులు అనేటువంటివి ఇంట్లో ఉండదు, ఇంట్లో ప్రశాంత వాతావరణం అనేటువంటిది కోల్పోతారు. కలిపురుషుని యొక్క ఆహ్వానం ఎక్కువగా ఉండేటువంటి వస్తువుల్లో ఈ బంగారం అనేటువంటిది ప్రప్రథమంగా మొట్టమొదట ఉండేటువంటి స్థితి.
ఉమ్.
మనిషి యొక్క ప్రశాంతత కోల్పోవడానికి ఈ యొక్క బంగారం అనేటువంటిది మొట్టమొదట హేతుర్భూతమైనటువంటిది. ఈ పండుగలో అక్షయ తృతీయ రోజు బంగారం కొంటే ఇబ్బంది పాలవుతాము, దయచేసి కొనొద్దు అనేటువంటి విషయంగా ఖచ్చితంగా మన మీడియా ద్వారా అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను. ఈ వ్యాపారస్తుల యొక్క మాట వినకండి, కావాలంటే వేరే ఒక రోజు కొనండి మీరు, ఈ రోజు మాత్రం కొనవద్దు.
అంటే వాళ్ళే పెట్టింద పెట్టిందంటారా?
వాళ్ళు పెట్టినటువంటిదే.
ఓకే.
ఎందుకంటే ఏ యొక్క పురాణాల్లో, ఏ వేదాల్లో, దేంట్లో కూడా లేదంటే.
హ్మ్.
కనుక ఖచ్చితంగా సంపూర్ణంగా ఆ విధమైనటువంటి స్థితి తప్ప మిగతా అటువంటి పరమైనటువంటిది కాదు. దయచేసి బంగారాదులు కొనద్దు. అక్షయ తృతీయ అక్షయమైనటువంటి పుణ్యాన్ని ఇచ్చేటువంటిది. భగవన్నామస్మరణ చేసుకుంటూ ఉండండి. విష్ణుమూర్తి అంతేకాకుండా ఈ యొక్క రోజు భగవంతునికి చందనాన్ని పూయడం అనేటువంటిది చాలా శ్రేష్టం.
ఓకే.
సింహాచలంలో చందనోత్సవం చేస్తారు. ఎవరికి? లక్ష్మీ నరసింహస్వామికి.
స్వామికి. ఓకే.
అట్లాగే నరసింహక్షేత్రాలైన ధర్మపురిలో కానీ వాటన్నిటిలో కూడా ఆ నరసింహస్వామి ఉగ్రస్వరూపమైనటువంటి వారు. ఆయన రాక్షస సంహారం కోసం, తన యొక్క భక్తులను కాపాడుకోవడం కోసం శ్రీమదాది విష్ణు మత్స్యకూర్మ వరాహ నరసింహ వామన భార్గవ రాఘవ కృష్ణ బౌద్ధ కలికి దశావతారాల్లో ఉగ్రస్వరూపమైనటువంటి అవతారము, అగ్నిస్వరూపమైన అవతారము ఈ నరసింహావతారం. తన యొక్క ఉగ్రాన్ని తగ్గించడానికి ఆయన యోగుడుగా మా ఎందుకంటే నరసింహస్వామికి యోగ నరసింహస్వామిగా కూడా పేరు.
ఎస్.
ఉగ్రాన్ని పోతే, ఉగ్ర నరసింహుడిగా పోతే ఇక యోగత్వం అనేటువంటిది అందరికీ వస్తుంది. కాబట్టి ఆయనకు చందనోత్సవం చేసేటువంటి స్థితి ఈ అక్షయ తృతీయ రోజు ఉంది. పరశురామ జయంతి కూడా ఇదే రోజు. కనుక ఈ అక్షయ తృతీయ రోజు అనేక విధమైనటువంటి గాథలు చెప్పబడింది. పురాణాల్లో చాలా అద్భుతమైనటువంటి పండుగ.
దాని గురించి ఏదో మైమరిచిపో అంటే అసలు విషయాలన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయి లేనటువంటి వీరందరూ కూడా బంగారం షాపుల పంటి వెళ్ళి అనేక విధమైనటువంటి ఇబ్బందుల పాలు కా కావద్దు.
హ్మ్.
ఈ పెరుగుతున్నటువంటి రేట్లలో కూడా వారు తల తల తాకట్టు పెట్టి బంగారాన్ని కొనొద్దు.
<laughs>
ఇంకొకటి ఏమిటి అంటే ఈ సంవత్సరంలో బృహస్పతికి మూడు రాశుల్లో చలనం అనేటువంటిది ఉంది.
ఓకే. ఏ రాశుల వారికి?
కనుక ఈ ప్రతి రాశిలో కూడా ఆయన వృషభ రాశి నుంచి మిథునానికి, మిథునం నుంచి కర్కాటానికి రుజుగుణ బృహస్పతిగా మళ్ళీ కూడా వక్రీకృత అవ్వడము, ఇట్లాంటి ఈ ఈ విధమైనటువంటి గమనాల్లో అనేక విధమైనటువంటి ఇబ్బందులు అనేటువంటివి ఆర్థిక స్థితిగతుల్లో ఒడిదొడుకులు ఉండడానికి అవకాశము.
ఓకే. హ్మ్.
కనుక ఒక పెట్టుబడి పూర్వకంగా బంగారం పెట్టడం సరైనటువంటి స్థితి కాదు. బృహస్పతి స్థిరత్వం అనేటువంటిది వచ్చిన తర్వాత అక్టోబర్ నుంచి ఆయనకు స్థిరత్వం వస్తుంది. అక్టోబర్ నవంబర్ నుంచి బంగారం పూర్వంగా పెరిగినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అటు తర్వాత సంపూర్ణంగా అనుకోనటువంటి విధంగా బంగారం పడిపోవడానికి అవకాశం ఉంటుంది.